హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము 12 రాసుల వారికి 2026 సంవత్సరంలో ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలుసుకుందాము. మొదటగా మేషరాశి గురించి తెలుసుకుందాము. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4. ఈ రాశి వల్ల ఆదాయం ఎక్కువగానే ఉంది. మనకు ఆదాయంకి ఎంత ఆదాయం అయితే సంపాదిస్తామో అందులో సగం మాత్రమే ఖర్చు అవుతుందన్నమాట. రాజపూజ్యం 2, అవమానం 4 అనమాట. రాజపూజ్యం అంటే మనల్ని అభిమానించే వాళ్ళు రెండు మంది ఉంటే మనల్ని అవమానించే వాళ్ళు నలుగురు అవుతారనమాట. దీంట్లో మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మేషరాశి వాళ్ళ వల్ల ఎవరితోనన్నా మాట్లాడేటప్పుడు అచ్చుది మాట్లాడడం, అనవసరమైన వాటి విషయాల్లో తలదూర్చకుండా ఉంటే చాలా బాగుంటుంది. రెండవ రాశి వృషభ రాశి. ఆదాయం 5, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 4 అనమాట. ఆదాయం 5 అంటే వ్యయం, ఆదాయం కన్నా వ్యయం ఎక్కువగా ఉందన్నమాట. డబల్ కన్నా ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది. దానివల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ రాశి వాళ్ళు. రాజపూజ్యం 5, అవమానం 4. మనల్ని అభిమానించే వాళ్ళు ఐదుగురు ఉంటే అవమానించే వాళ్ళు నలుగురు ఉంటారు. దీనివల్ల కొంచెం ఊరట లభిస్తుంది. ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మిథున రాశి. ఆదాయం 8, వ్యయం 11, రాజపూజ్యం 1, అవమానం 7. ఆదాయము కన్నా వ్యయం కూడా ఖర్చు ఎక్కువగానే ఉంది. ఇది కొంచెం ఆదాయం ఎక్కువగా ఉండి దాని వ్యయం 3% ఎక్కువగా చూపిస్తుంది అనమాట. తర్వాత రాజపూజ్యం 1, అవమానం 7. అంటే మనల్ని మంచి అని చెప్పుకునే వాళ్ళు ఒక్క మంది ఉంటే వీళ్ళు మంచి వాళ్ళు కాదు చెడ్డవాళ్ళు అని ప్రచారం చేసే వాళ్ళు ఏడుగురు ఉన్నారు. దీనివల్ల మనకు మనశ్శాంతి లోటు అవుతుందన్నమాట. ఈ రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మన మీద నిందలు వేసే వాళ్ళు ఎక్కువ అవుతారు. కొంచెం ఎదుటి వారితో కోపానికి పోకుండా జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి. ఆదాయం 2, వ్యయం 11, రాజపూజ్యం 4, అవమానం 7. ఈ రాశి వాళ్ళకి ఆదాయం కన్నా ఖర్చు మరీ ఎక్కువగా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. రాజపూజ్యం 4, అవమానం 7. ఏడుగురు అవమానిస్తుంటే నలుగురు మనల్ని మంచివాళ్ళు అని అంటారనమాట. ఈ విషయంలో కొంచెం ఊరట అయినా చాలా జాగ్రత్తగానే ఉండాలి. సింహరాశి గురించి తెలుసుకుందాం ఈరోజు. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 7. ఆదాయం ఎంతైతే వస్తుందో వ్యయం కూడా అంతే ఖర్చు ఉందన్నమాట. మనకి ఈక్వల్గా ఉంది. రాజపూజ్యం మనల్ని అభిమానించే వాళ్ళు ఏడుగురు ఉంటే అవమానించే వాళ్ళు కూడా ఏడుగురు ఉన్నారనమాట. అన్నీ చాలా ఈక్వల్గా ఉన్నాయి. ఒక రకంగా చెప్పుకోవాలంటే బాగానే ఉన్నట్టు తెలుస్తుంది ఈ రాశి. కన్యా రాశి.
ఆదాయం 8, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 3. ఆదాయం 8 సంపాదిస్తుంటే ఖర్చు అనేది 11 విధంగా ఖర్చు అవుతూ ఉంటుంది. మనం ఏదైనా ఇల్లు కట్టుకున్నా కానీ, ప్రయాణాలు చేసినా సరే వీటికి కూడా మనము ఖర్చు కిందే వస్తుంది అన్నమాట, వ్యయం కింద వస్తుంది. మన ఆదాయంకి మించి మనం ఇల్లు కట్టుకున్నప్పుడు చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి అది వేస్ట్గా పోతే ఖర్చు అంటే అని మాత్రం అనుకోమాకండి. అది మన ఇంటి అవసరాలకు కానీ, ఎడ్యుకేషన్కి కానీ, దూర ప్రయాణాలకు కానీ అలా అవుతుంది. అవమానం 3, రాజపూజ్యం 3 అనమాట. రెండు ఈక్వల్గా ఉన్నాయి. మనం అంత ఇదిగా ఆలోచించాల్సినంత అవసరం అయితే ఏం లేదు, అంతా బాగానే ఉంది అనమాట. తులారాశి. ఆదాయం 5, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 3. వృశ్చిక రాశి. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 6. మకర రాశి. ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 2. కుంభరాశి. ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 4, అవమానం 2. మీనరాశి. ఆదాయం 14, వ్యయం 11, రాజపూజ్యం 7, అవమానం 2. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.